అందుకు మన తోడుకొచ్చినారే. కార్తీక వీరాజుడు కళ్ళవారు చూసిండు ఆయన. కావచ్చు, చదవచ్చా? రాదా? అంటున్నా లవణయ్య. అటువంటి కార్తీక వీరాజుడైనా జట్టి ఇస్రాకులు చేరిపోతులు అంగిలేసుకుంటూ రడం రడమని రడవెళ్ళి కొడుతాను. ఏడంతలమాను ఎగురుతున్నాడే. 1, 2, 3, 4, 5, 6, 7 వర్ణానికి ఏటళ్ళకి ఎల్లమ్మ దేవి కళ్ళవారు చూసింది తండ్రి నాయనా నాయనా కన్నీరు తీయబట్టే దేవి ఎల్లమ్మ. అమ్మ రాజరాజులు బ్రహ్మదేవా బ్రహ్మదేవా. అమ్మ పుట్టంగా పురుడు దక్క పెరగంగా పెళ్లి దక్క ధనం లేదు. అమ్మ నర్వంగ నాగ వెళ్ళి లేకపాయే. అమ్మ గొడ్డు గొడ్డు మంగళమ్మ మంగళమ్మ. నా బుడి అన్న కొయ్యలేదే మంగళమ్మ. అమ్మ పార్వతమ్మ పార్వతమ్మ. ఏడేములు ఊరల్లో నన్ను కన్నవే. అమ్మ తెల్లకు నోలవేమో తోడు శృంగారమా.
ఒక కోడలకు ఒక రాత రాయలేదు. ఒక తల్లి పిల్లలకు ఒక రాత రాయలేదు.
నాకు కొంత పుణ్యం అన్నా దక్కునేమో.
బుల్ల బల్ల దక్కునేమో.
కల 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 కన్నీరు తీసినారే. నారాయణమూర్తి కల్లవారు చూసిండు, నీ భర్త ప్రాణం తీస్తున్నదే. ఆ కార్తీక వీరాజులు సంద్రవాడి మందులు కలిసి వెళ్ళిపోయిండు. ఇక్కడ సంగతి ఇటునని ఇడుకో దగ్గర జలదూరి పట్టము, జలదూరి పట్టమైన గౌతరాజు, గౌతరాజు భార్య ఆర్యదేవ అయినా ఆ ఎల్లమ్మ పెట్టిన స్వయంవరం దగ్గర దేవాన దేవతలు వస్తున్నారు, రాజాక రాజులు వస్తున్నారు. ఎల్లమ్మని ఎవరు లగ్గమాడతారని కొంతమంది ఉన్నారైనా. ఇక్కడ సంగతి ఇడునని అటువంటి కనుకనేమి గౌతరాజు ఏడుగురు కొడుకులు ఉన్నారు కానీ తిననీక తిండి లేదు, కట్టనీక బట్ట లేదు. స్వయంగా వెళ్ళి ఇప్పుడే శివుని అడుగుతున్నాడు. శివుని దగ్గరకు పోయిండు గౌతరాజే. నాయనా శివుడా, ఎందుకు ఇయ్యవు? పిల్లలు ఉన్న వాళ్ళకి అన్నం ఎందుకు ఇయ్యవని ఆ భోలా శంకరని అడిగిండు గౌతరాజు. నలికినప్పుడు తెల్లారి మొలకలు ఏర్పడగానే ఆ గౌతరాజు కళ్ళవారు చూసిండైనా.
ఆహా, పంట బాగా పండుతుంది, నేను మైసమ్మ నిలబెడితే ఇక పంట ఇంకా బాగా. పంట చేను మంచిగా పండింది కానీ గౌతరాజు అమ్మవారు మైసమ్మని మర్చిపోయానే. తెల్లారి చేను కోత పడతని ఆ గౌతరాజు చేను కాడికి వచ్చి మరి మంచం వేసుకొని కావలి వండుకున్నాడు. అద్దుమ్మ రాత్రి అమ్మవారు మైసమ్మ మరి సంగతి ఎట్లున్నదైనా.
డబడబడప్పుడు పట్టంగా అమ్మవారు బయలుల్లంగా, అమ్మవారు బయలుల్లంగా ఉలోపులో పుట్టంగా. ఎలాయి రే, ఎలాయి రే, లే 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 రే, తాయి లే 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 రే.
అమ్మవారే.
అమ్మవారు బయలుల్లంగా ఉలోపులో పుట్టంగా.
అమ్మవారు గౌతరాజు దగ్గరకు వచ్చినారే. ఏ గౌతరాజా, నిన్ను మింగుతాను, నీ పిల్లలు మింగుతా, నీ వంశం నిర్వంశం చేస్తా, దీపం దిక్కు లేకుండా చేస్తారా మూర్ఖుడా. ఇప్పుడు పాదాలు మొక్కుతున్నాడు.
ఆహా.
ఒరేయ్ మూర్ఖుడా.
ఓ.
మీ